స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
జూన్ నెలలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
వృశ్చిక రాశి వాళ్ళకి ఓవరాల్గా కనుక చూసుకుంటే సమ్మరీ కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుంది అనేది మనం చెప్పుకోవాలి.
ఓకే,
రెండు మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి, వీళ్ళకి అర్ధాష్టమ నుంచి బయటపడినా కానీ మే తర్వాత మే ఫోర్టీన్త్న గురువు వీళ్ళకి అష్టమంలోకి ఎంటర్ అయ్యారండి. అష్టమంలో గురువు అంత మంచిది కాదు. సో ఏ విధంగా బాగుండదంటే మనం ఒకసారి ఇన్ డీటెయిల్గా కావాలంటే మనం ఉగాది రాశి ఫలాలు కనుక చూసుకుంటే అందులో గురువు వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నాడో మనం చెప్పాము. ఒకసారి పరిహారాలు కూడా చెప్పడం జరిగింది కాబట్టి కొంచెం జాగ్రత్తగా అది ఒకసారి చూసుకుంటే బాగుంటుంది. బట్ ఓవరాల్గా వీళ్ళకి మనీ రిలేటెడ్ ప్రాబ్లం కానివ్వండి, లేదంటే జాబ్ రిలేటెడ్, పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బేసికల్గా వీళ్ళకున్న జ్ఞానము, వీళ్ళకున్న స్కిల్స్, టాలెంటుకి తగిన జాబ్ కాకుండా ఇన్సిగ్నిఫికెంట్గా, ఇర్రెలవెంట్గా ఉండే జాబ్ చేయటం, అందులో ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ హోల్ ఇయర్ అంతా.
ఓకే.
సో ఇది గురువుకి సంబంధించిన పరిహారాలు ఎక్కువగా చేసుకోవాలి. ఇది మనం ఉగాది రాశి ఫలాలు డిస్కస్ చేసుకున్నాం, బట్ ఒకసారి రిపీట్. అయితే ఈ మంత్ జూన్ మంత్ కూడా వీళ్ళు కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాల్సిన మంత్ అని మనం చెప్పుకోవాలి. ఆ తర్వాత ఎనివే బాగుంటుంది. బట్ ఏ ప్రకారంగా ఎందుకని డీటెయిల్స్ కనుక మనం చూస్తే విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా మనకి వృశ్చిక రాశిలో ఉంటాయి. మనం పేరు బలంగిన ప్రకారం చూసుకుంటే తో, నా, నీ, ను, నేను, యా, ఈ, యు అన్న అక్షరాలంతా కూడా మనకి వృశ్చిక రాశిలో ఉంటాయి. మనం ఒకసారి ఇందులో గ్రహస్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే సూర్యుడు సంచారం మిథున రాశిలో, బుధ సంచారం కూడా మిథున రాశిలోనే ఉంది, శుక్రుడు మీనరాశిలో, తర్వాత కుజుడు వచ్చేటప్పటికి సింహరాశిలో ఉన్నారు. So majority of the planets వీళ్ళకి పెద్ద అనుకూలంగా ఏమీ లేవు, ప్రతి విషయంలో ఛాలెంజింగ్గా ఉంటుంది. అందుకని వీళ్ళు ఆధ్యాత్మికంగా కనుక ఎక్కువగా టైం స్పెండ్ చేస్తే, అంటే కొన్నిసార్లు బయట సాధించేదానికంటే ఇంటర్నల్గా మనం సాధించుకోవటం చాలా ఇంపార్టెంట్ అనమాట. వీళ్ళకి సూర్యుడి వల్ల పీడ, ఏదో ఒక బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. టెన్త్ హౌస్లో మార్స్ ఉండటం వల్ల ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో దుఃఖపూరితంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుక్రుని వల్ల అనుకోని విధంగా ట్రబుల్స్ వస్తాయి.
ఓకే,
అంటే మూడు గ్రహాలు కూడాను అంత సరైన అనుకూలంగా లేవు, కొంచెం వీళ్ళకి ప్రతికూలంగా ఉన్నాయి. కాబట్టి చాలా బ్యాలెన్స్డ్గా ఆలోచించి డెసిషన్ తీసుకోవాలి. అందుకని రాశి ఫలాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఇది చూసిన వాళ్ళకి చూడని వాళ్ళకి ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. చూసిన వాళ్ళు ఓకే ఈ మంత్ బాగలేదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, ఒక కాన్షియస్లో మైండ్ వెళ్ళిపోయి డెసిషన్ తీసుకునే ముందు తీసుకుంటారు. ఎవరైతే చూడరో వాళ్ళు ఏం తెలియదు కాబట్టి పాపం అంతే వెళ్ళిపోవాలని ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనిషి ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ సాధించాలి సాధించాలనుకుంటూనే ఉంటారు.
మరి
అది ఒక్కటే difference between men and animal అని మనకి శాస్త్రంలో చెప్తున్నారు అనమాట. అయితే సాధించాలి, ఎలా సాధించాలంటే గురువుల ఆధ్వర్యంలో సాధించాలి. అందుకని మనం చదువుకుంటాం, జ్ఞానంతో సాధించాలి. కొన్నిసార్లు అజ్ఞానంతో మనం ఎంత ఫాస్ట్గా చేసినా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయిపోతాం. ఇది ఎందుకు ఎందుకు చెప్తున్నామంటే ఈ రాశి వాళ్ళు ఆలోచించుకొని ఒకటికి రెండు సార్లు నిదానంగా ఇంపార్టెంట్ పనులన్నీ పోస్ట్పోన్ చేసుకుంటూ, క్రిటికల్గా కొత్తగా వచ్చిన వాళ్ళందరినీ దూరంగా పెట్టుకుంటూ, ఎక్కడ రిస్కీ కాకుండా ఒక టైం పాస్ కనుక చేస్తే బెస్ట్. ఇంటర్నల్గా పూజలు చేసుకుంటా, వ్రతాలు చేసుకుంటా, హోమాలు చేసుకుంటూ ఇవి చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. మనకి ఎనిమిదో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే దుర్దోష శత్రు సంవాదో గమనాగమన వ్యధ అని చెప్తారు. అంటే మూడు మొక్కలా చెప్పాలంటే దుర్దోష, చెడు పనులు చేయాలనే ఉద్దేశం వస్తుంది.
ఓకే.
రెండోది సంవాదం, శత్రు సంవాదం, గొడవలు, వీళ్ళు పోయి శత్రువులతో గొడవ పెట్టుకుంటారు.
ఓకే, కయ్యానికి కాలు దువ్వడం.
తర్వాత గమనాగమన వ్యధ అంటే అటు కనుక ఇటు ట్రావెల్ చేస్తే అదంతా వెదగా ఉంటుంది. దుఃఖ వార్తా శృతం చైవ, వీళ్ళు ఒక చెడు వార్తని వింటారనమాట. అందుకని చెప్పేసి అష్టమస్తో యథా రవి అని మనకి చెప్తూ ఉంటారు. అందుకని ధనం కూడా కోల్పోతుంది అని నాకు భయంలో ఉంటారు. ఇది కొంచెం జాగ్రత్తగా ఈ సిచ్యువేషన్స్ హ్యాండిల్ చేయాల్సిన పరిస్థితి వీళ్ళకి కుజుడు ఉంది. వీళ్ళకి పరిహారాలు కూడా కుజుడికి సంబంధించి ఎక్కువ పరిహారాలు చేసుకోవాలి. నెక్స్ట్ మనకి టెన్త్ హౌస్లో కుజుడు ఉండటం వల్ల ఇది కూడా అంత మంచి టైం కాదని మనం చెప్పుకోవాలన్నమాట. ఏ విధంగా అంటే ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో డిస్టర్బెన్స్ ఫీల్ అవుతారు. అప్పటిదాకా కంఫర్టబుల్గా ఉన్న వాళ్ళు ఎగ్దమ్ చైర్లోంచి బయటకు వెళ్ళిపోయేసి ఇటు అటు ఉరుకులు పరుగులు పెడుతూ చేసుకునే సమయం వీళ్ళకి వచ్చేసింది అనమాట. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సదా సంచార ఉద్యోగం ఎలా చేస్తారంట, ఉద్యోగంలో అటు ఇటు తిరుగుతూ చేస్తూ ఉంటారంట. అంతేకాకుండా నిత్య క్లేశం, సదా వ్యాధి, సదా భోజన దుర్బలం, సదా సంచార ఉద్యోగం. బట్ ఓవర్ ఓవరాల్గా కనుక చూసుకుంటే ప్రొఫెషన్ మ్యాటర్స్లో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. పర్సనల్గా ఉన్న భోజనం కానివ్వండి, కంఫర్ట్ ఇవన్నీ నెగ్లెక్ట్ చేస్తే ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి separation or money fear, boss okay loss of money fear, తర్వాత బాస్ ద్వారా ఫియర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఆరో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల ఇది కూడా అంత మంచిది కాదు అని మనం చెప్పుకోవాలి. ఏ విధంగా అంటే ఆయాసో ధారా పుత్ర ద్వేష అని మనకు చెప్తుంట. అంటే మనకి మహర్షులు ఏం చెప్తారంటే విరోధ శత్రు పీడాం, అగైన్ శత్రు పీడలు ఉంటుంది. జ్ఞాతీనాంచ విరోధ, భార్య బంధువులతో కూడా విరోధం పెట్టుకుంటూ ఉంటారు అనమాట. అందుకని వీళ్ళకి ఆయాసం, ఓవర్ టైర్డ్నెస్ ఎక్కువైపోతూ ఉంటారు. ఇది కూడాను శుక్రుడు అంత అనుకూలంగా లేరు. బట్ ఒక్క విషయంలో వీళ్ళకి చాలా బాగుంటుంది, ఖర్చులు శుభకార్యాల గురించి ఎక్కువ చేస్తారు.
ఓకే.
తర్వాత లవ్ మ్యాటర్స్ కానివ్వండి, భార్యాభర్త అన్యోన్యత అయితే చాలా బాగుంటుంది. సో ఒక రకంగా బయటికి వెళ్లకుండా ఎక్స్ట్రా కరికులాలు లేకుండా ఇంట్లో కరికులాలు చేసుకుంటే చాలా హ్యాపీగా చక్కగా ఉంటారు. ఇంట్లో మిస్సెస్కి హెల్ప్ చేయటం, ఇంట్లో ఎక్కువ స్పెండ్ చేయటం, ఇంటికి సంబంధించిన విషయాల్లో ఎక్కువగా కేర్ తీసుకుంటూ టైం స్పెండ్ చేసేస్తే పిల్లలతోటి వాళ్ళతోటి స్ట్రెస్ బస్ట్ అంతా పోయేసి చక్కగా హ్యాపీగా ఉంటారు. ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో ఇంపార్టెంట్ డిసిషన్ తీసుకోకుండా పేషెన్సీగా ఏదైనా హ్యాండిల్ చేస్తే బాగుంటుంది.
మరి నక్షత్రాల ప్రకారం ఎలా ఉంటుందండి వృశ్చిక రాశి వారికి?
సో నక్షత్రం ప్రకారం కూడా వీళ్ళకి మిక్స్డ్గా ఉందండి, ఎక్కువగా సపోర్టింగ్గా లేదని మనం చెప్పుకోవాలన్నమాట. మనం కనుక చూసుకుంటే విశాఖ నక్షత్రం వాళ్ళకి ఫస్ట్ క్షేమంగా ఉంటారు, ప్రొఫెషన్లో ప్రమోషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, రాజ్యలాభం అంటే అధికారం ఎక్కువ వస్తుంది.
ఓకే.
ఇది ఒకటి పాజిటివ్గా ఉంది. అయితే వీళ్ళకి దరిద్రము, భయము, రోగము చూపిస్తూ ఉంది. సో అది డబ్బు లేకపోవటం కానివ్వండి, హెల్త్ వల్ల అయితేనేమి భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత అనురాధ నక్షత్రం వాళ్ళకి రాజ్యలాభం ఉంది, అంటే ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పరవాసం ఫారిన్లో వాళ్ళకి కూడా అనుకూలంగా ఉంది. బట్ ఛాలెంజీ, దరిద్రము, రోగము, అతి భయము చూపిస్తూ ఉంది. తర్వాత జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి రాజ్యలాభము, పరవాసము ఈ రెండు పాజిటివ్గా ఉన్నాయి. బట్ నెగిటివ్ ఎక్కువగా వీళ్ళకి దరిద్రము, అతి భయము, భయము, రోగము చూపిస్తుంది. అంటే ఓవరాల్గా వీళ్ళ చుట్టూ జరిగే వాతావరణం వల్ల చాలా చాలా కొత్త కొత్త విషయాలు జరగ ఒకేసారి జరగకపోవడంతో భయపడుతూ ఉంటారు. అయ్యో ఏమవుతుందో ఏమవుతుందో అన్నది దాని గురించి హ్యాండిల్ చేసుకోవాలి. అనురాధ నక్షత్రం వాళ్ళకి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విశాఖ నక్షత్రం వాళ్ళకి కూడా గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మూడు నక్షత్రం వాళ్ళకి కొంచెం శారీరకంగా గాయాల అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ మిగతా అన్ని విషయాల్లో బాగుంటుంది. ఇప్పుడు చెప్పిన విషయాలు మాత్రమే బాగో, మిగతా అన్ని విషయాల్లో బాగుంటుంది అని మనం ఇక్కడ అడ్రస్ చేసాం కాబట్టి. బట్ వీళ్ళకి మనకి ప్రాపర్గా ఆధ్యాత్మికంగా ఉండటం చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
యా, సో ఎలాంటి రెమెడీస్ సూచిస్తారండి?
వీళ్ళకి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా నేనేం చెప్తానంటే ఎవరైనా కనుక చే వెళ్ళగలిగి చేయగలిగితే కనుక కుంభకోణం నవగ్రహాలు విజిట్ చేస్తే చాలా చాలా మంచిది. రెండు మూడు రీజన్లు ఉన్నాయండి. ఒకటి, వీళ్ళకి అష్టమ శని నుంచి బయటపడి చేశారు, కానీ దాని యొక్క ఇంప్రెషన్స్ వీళ్ళకి ఇంకా ఉంటాయి. అర్ధాష్టమ శని నుంచి బయటకు వచ్చి దాని యొక్క ఇంప్రెషన్స్ ఉంటాయి. రెండోది, గురువు వీళ్ళకి అనుకూలంగా లేరు. గురువు చాలా పెద్ద గ్రహం, చాలా చాలా ఇంపార్టెంట్. అందుకని ఈ ఎవరైతే ఇది చూస్తున్నారో ఉగాది రాశి ఫలాలు వృశ్చిక రాశి మనం డిస్కస్ మనం చేసిన కనుక చూస్తే అందులో రెమెడీస్ చాలా చెప్పడం జరిగిందనమాట. వీటితో పాటు వీళ్ళకి విపత్తి ఎక్కువగా ఆపదలు కూడా వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. బట్ నవగ్రహాల చుట్టూ తిరగటము, కుంభకోణం నవగ్రహాలను విజిట్ చేయటము, తర్వాత కోటప్పకొండ దక్షిణామూర్తిని విజిట్ చేయటం చేస్తూ వీటితో పాటు రుద్రాభిషేకం చాలా చాలా పవర్ఫుల్. ఓకే, మహాన్యాసంతో కలిపి రుద్రాభిషేకం ఇంట్లో చేయించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ వైబ్స్ అవన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి మాట్లాడుకుంటాం, కొన్నిసార్లు ఇంట్లో పెద్ద పెద్దగా అరుచుకుంటూ ఉంటారు కాబట్టి ఆ నెగిటివ్ వైబ్స్ అన్నీ పోతుంది. ప్లస్ ఇంటికి ఎవరైతే పండితులు వస్తారో, బ్రాహ్మణులు వస్తారో వాళ్ళు వేద ఆశీర్వాదం చేస్తారు కానీ లేదా ఆ వేద ఆశీర్వాదం కావాలని అడగమనండి వాళ్ళని. వీటితో పాటు చేస్తూ ఉంటారు. మన్యు పాశుపత అభిషేకం చేయించుకున్నా కానీ ఈ నెగటివ్ వైబ్స్ అన్నీ పోతూ ఉంటాయి అనమాట. దీంతో పాటు వీళ్ళు దుర్గా కవచం అని ఉంటుందండి, చాలా పవర్ఫుల్. అది కనుక చదువుతూ ఉంటే ఎలాంటి నెగిటివ్ వైబ్స్ ఏమైనా ఉన్నా కానీ రాకుండా ఉండేసి వీళ్ళు కాపాడుతూ ఉంటుందండి.
సో సురేష్ బాబు గారు వృశ్చిక రాశి వారికి జూన్ నెలలో ఎలా ఉంటుందో తెలియడంతో పాటుగా రెమెడీస్ కూడా సూచించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.